ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేయాలని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సిరికొండ సంపత్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా యాప సీతయ్య మదన్ శ్యామ్ సుందర్ శర్మ బీజేవైఎం జనరల్ సెక్రటరీ నార్ల రమేష్ బాబు నవీన్ సిటీ ప్రెసిడెంట్ రిషి పాల్గొని మంగళవారం హర్ఘర్ తిరంగా ర్యాలీని వివేకానంద సెంటర్ నుండి ప్రారంభించి కోర్టు ముందు ముత్యాలమ్మ సెంటర్ వరకు నిర్వహించారు ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి మదన్ లాల్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తిని కొనసాగించేందుకు ప్రజల్లో ఉత్సాహం నింపి దేశ సమైక్యతను కాపాడాలన్నారు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అన్ని వర్గాలు పాల్పంచుకోవాలని కోరారు ఈరోజు దేశ వ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు భారతీయ జనతా యువ మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ గారి పిలుపు మేరకు ఈరోజు మానుకోట పట్టణంలో హర్ గర్ తిరంగ యాత్ర ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది హర్ గర్ తిరంగ యాత్ర యొక్క ఉద్దేశం గతంలో మనకు స్వాతంత్రం రాకముందు ఎందరో మహానుభావుల త్యాగాల పునాదుల మీద ఈరోజు మన భారతదేశం నిలబడ్డది దాన్ని గౌరవంగా చెప్పుకోవాలి ప్రతి ఒక్క ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరేయాలని నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలను కూడా కోరడం జరిగింది నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈ దేశంలో ఈ ప్రపంచ దేశాలు కూడా మన ఇండియా వైపు భారతదేశం వైపు చూడాలి మన ఐక్యతను చాటి చెప్పాలని నరేంద్ర మోదీ యొక్క దృఢ సంకల్పం ఇది ఈ యాత్రలో యువకులు అందరూ రైతులు కర్షకులు పేద బడుకు బలైన వర్గాల భేదం లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా మేము ఒక్కటిగా ఉన్నామని ఈ సంకేతం అని నరేంద్ర మోదీ గారు పిలుపు ఇవ్వడం జరిగింది ఇదే విధంగా ఈ దేశంలో మనం చూస్తూ ఉన్నాం ఈ దేశం యొక్క తిండి తిని ప్రై దేశం పాడే కుక్కలకు కూడా ఈ చమరగీతం కావాలని మేము కూడా భారతీయ జనతా యువ మోర్చా తరఫున పిలుపు ఇస్తా ఉన్నాం పార్లమెంట్ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఏదైతే మన దేశం యొక్క అన్యూన్యతని చాటి చెప్పడం కోసం ఐక్యతని నిలుపుకోవడం కోసం మన దేశ ప్రధాని అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారు పిలిపినివ్వడం జరిగింది భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలలో భాగంగా తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు తమ తమ ఇండ్ల మీద మూడు రంగుల జెండాని ఏదైతే మనం మన భారతదేశ జెండా అయినటువంటి మూడు రంగుల జెండాని ఎత్తుకోవాలని వారు పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా హర్తిర్ తిరంగి యాత్ర అందులో భాగంగానే నేడు మానుకోట జిల్లాలోని మానుకోట భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షులు గౌరవనీయులు మిత్రుడు తమ్ముడు సంపద్గారి అధ్యక్షతన ఈరోజు వివేకానంద సెంటర్ నుంచి మూడుకుట్ల ఈ కోర్టు సెంటర్ వరకు యాత్ర కొనసాగడం జరిగింది విద్యార్థులు నరందా కాలేజీ విద్యార్థులు గౌడ్ జూనియర్ కాలేజీ విద్యార్థులు యువకులు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున ఈ యాత్రకు యాత్రలో పాల్పంచుకోవడం జరిగింది ఇది చాలా గర్వంగా ఉన్నది ఎందుకంటే మన దేశం ఐక్యం ఐకమత్యంతో ఉండడానికి కారణం జెండా మనమంతా సమిష్టిగా ఉన్నప్పుడే మన భారతదేశం ఎటువంటి భేదాభిభేదాలు లేకుండా తారతమ్యాలు లేకుండా భారతదేశం మొత్తం కూడా సుసంపన్న దేశంగా ఆయుర ఆరోగ్యాలు ఉండాలన్న సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఈ పిలుపునిచ్చారు ఈ పిలుపులో యావత్ భారతదేశ ప్రజలంతా కూడా ఏదైతే కరోనా విషయంలో మనం ఎంత కట్టుదిట్టగా మనం వ్యవహరించామో అదే రీతిలో ఈ మానుకోట ప్రాంతంలో కూడా ఏదైతే ఇవ్వాలా రేపు ఎల్లుండి మూడు రోజులు తమ ఇళ్లపైన జెండాలు ఎత్తుకోవాలని ఇవ్వడం జరిగింది పాఠశాల విద్యార్థులు నేతలు పాల్గొన్నారు